Hi friends, Vengala Hemanth Oggu Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
సంతానానికి సంతానమైంది. ఇంటికాడ మెల్లగా తిరుగు.
పోయి అవకాన కట్టం నీకైతే మొదలు బుచ్చా అన్న.
కట్ట కాదే అంజన్న, భార్య బతుకున్న భర్త సుఖం, భర్త బతుకున్న భార్య సుఖం.
ఏందే బుచ్చు?
భార్య అంటే కన్ను గుడ్డు లాంటిది, భర్త అంటే కంటి రెప్పలాంటి వాడు. కన్ను గుడ్డు కాకపోతే కంటి రెప్ప ఎవ్వరు చూస్తారు. ఈ భార్య కట్టవంత ఈ భర్త ఆదుకుంటాడు.
అంటే ఇద్దరు చేస్తున్నారా సంసారం?
ఇద్దరు చచ్చినాక సంసారం మొత్తం మునిగినట్టు.
తాగుబోతులకు ఎప్పుడు అదికి రావాలి పెళ్ళం?
తాగింది అరినాక ఎగిలి వరకు 4 గంటలకు ఆకలి అవుతుంది, అన్నం వెయ్యి అంటాడు వాడు.
అరగకుండా అట్టే పడ్డాడు అయింది మరి.
తెల్లారాక నేను పోతాను బాయ్.
అట్లా అంటే పెళ్ళం అంటే మోడీ
పో అంటున్నా,
ఏంది బాగుంటాడు మూత ఎట్లా పెట్టావు, ఏమైంది
పో అంటే అట్లా కాదే, నేను ఇంటికాడ ఒక్కదాన్నే ఉండన్నా అంటే నిన్ను ఉండు అంటున్నానా?
మరి నీతో నేను ఉండదా?
గట్ల కాదే, మన లోగిళ్ళల్లో ఒక్కరుగా ఇద్దరు కాదు, ఏడేడు 14 దాసులలో పెట్టినాం. ఒక్కది కాకుండా ఒక్కదాన్ని మనకి ఎదురుగా రావన్నా అద్దా?
రానుండే.
అరే దాసోలు రానుండే.
పుణ్యానికి అపుణ్యానికి అవ్వాలా మీకే చెప్తాను, దానికి ఏడాదికి 200 ఇస్తానవ్వా,
అయ్యో నీ ధర్మం పాడువాడు, నువ్వుగా గిత్తనవే జీతం, నీ జీతం పాడువాడు. ఏడాదికి
ఏడాదికి 200 ఇస్తాను.
నువ్వు చెప్పక నా ఇజ్జత్ పోతుంది.
అగో
ఒక్కొక్క ఆడలు గిట్ల గుత్తనాట పోయి ఒక్కో రోజు 1200 1500 తెచ్చుకున్నావు. నువ్వు ఏడాదికి 200 ఇట్టి ఇస్తానవే నావా, నీ జీతం పాడువాడా.
దాక్కుంటారు
ఒక్కటేసారి మళ్ళీ వాయిదా లేకుండా ఏడాదికి 200 ఇస్తాను.
200 లెక్క పెట్టి
నేను దాసలో పిలుస్తాను.
వీళ్ళు
ఏ దాసే
నీ బాధ్యత వస్తానయ్యా. లంజ రా నడు తెచ్చుకో.
ఆగో ఫిక్స్
అటు చూడు, రాజును చూడు, తెరువు.
మరి దుకాణం
ఇదే ఇదే ఇదేవాటి
ఇది చిన్నది చిన్నది
కొత్తగా వచ్చింది.
నడు చూడాలి, రాజుకు చూపెడతానవా?
ఈ
నాకు పెడదామా?
ఈ నల్ల మారమైన కొట్టుకొచ్చారు.
ఇది గోదావరి కాని ఒకరా మంచిర్యాల దగ్గర గోదావరి.
మంచిర్యాల దగ్గర డాక్టర్ దగ్గర ఉంటే పట్టుకొచ్చినావు.
దీన్ని టచ్, దీన్ని మంచిగా డాక్టర్తో సర్జరీ చేపిద్దాం.
తెల్లగా
చేపిద్దామా?
సర్జరీ చేపిస్తే తోలు తీసేస్తాడు, ఎర్ర తోలేస్తాడు. పోషిడికే
ఓ గంగెట్ల ఆడిస్తున్నట్టు నీ అన్న అయ్యా, నువ్వు గట్టే ఉంటే సేమ్
ఏ నేను గంగెట్టున్నా దాని వాళ్ళు చూడు, అది అంటలే అంటగా నేను కట్టి ఉన్నాట.
గట్టే ఉన్న
గట్టి ఉన్నావు
అరే నీకు దొరసాని ఎందుకు 200 ఇస్తుందని నేను అనుకున్న గీ
కంకణాలు కడాలు.
ఇందుకే దొడ్డలు
పంపుకే నీకు అందుకే నీ జీతం పెరుగుతలేదు. ఏయ్ ఇటు తిరుగు
ఓ కోతలలో ఆడిస్తు
కోతులు ఆడించినట్టేనా?
అంటే నేను కోతురు.
నీ అన్న నువ్వు గట్టే ఉన్న వీళ్ళని అడిగి ఇంకా
ఆడ గురువు శిష్యులు ఇద్దరు.
ఏయ్ నువ్వు బాగా ఎక్స్ట్రా చేస్తారు. దొరసాని వచ్చిండు దొరచ్చిండు, ఇలా కాలు కడతాన భయం లేదా?
ఉండాలయ్యా.
ఏం చేస్తాను
మీరు ఇగత్తరా గత్తరా ఇగత్తరా గత్తరా పిట్ట పెట్టినారు. చూసి చూసి చూసి
మళ్ళీ పిట్ట పెడతారు.
అడ్డం రావురా.
జలంలో జలకాలు ఆడుతుంటుంది కదా.
యాక్టింగ్
శీలములో జీలకర్ర మడికెట్ట పోరుతానా, పుడుగులో పోరుతానా?
గట్లా కాదయ్యా, తానం చేద్దామని బాత్రూంలో పోయినా అల్లమైన కరవానికే కరెంటు బంద్ అయింది, నల్ల బంద్ అయింది. మళ్ళీ ఇడిసిన చీర మళ్ళీ ఏం కట్టుకోవాలని మళ్ళీ ఈనాడు పేపర్ చూస్తుంటుంది.
ఆగో
నీ పేపర్ పరువు 500 ఇస్తామని నాకు ఇట్టేస్తలేడు. బాత్రూలే మారు బావుడేసిండే.
ఓయ్యా నాకెవరికో రోడ్డు పడ పోగా పేపర్ అని చేస్తే పోయి బాత్రూంలో పడ్డది. దాని ఒక రేకన్నా లేకపోతే పిల్లన్న పోయి నేను మళ్ళీ ఎత్తా పోంగ ఇదే సీసీ రోడ్డు.
మళ్ళీ ఎత్తాడు.
బలబలన కడతారు.
ఇంకా ఓ అంటే పోయి చేతిచ్చా.
ఓయా ఇంకోటి పెట్టాలా?
మళ్ళీ
ఓ కరెంట్ టీవీ చూసుకుంటా బ్రేక్ డ్యాన్స్ చేస్తా. కరెక్ట్. అల్లొక టీవీ కలర్ టీవీ పెట్టు.
కరెంటు
నీకు టీవీ ఎందుకే? నీ మీద నువ్వు గల్ల బ్రేక్ డౌన్ చేస్తావే. దాసి ఏరా దొరసాని సంతానం అయింది.
ఆ, ఏంది అయిందా? అయితే నాకు చాలా చాలా సంతోషం.
ఎందుకొరకే?
కానీ ఒక్క ముచ్చట
కొట్టుకుంటున్నా మొత్తుకుందిరా లోపలికి సత్తుకుందిరా.
ఏంది కొట్టుకుందిరా, మొత్తుకుందిరా, లోపలికి ఏంటిదిరా పాడుకో.
బాబా నోట్ల మాట బయట పడకుండా.
నువ్వు గిట్లా అంటే మా శ్రీవారు, మా హస్బెండ్, మా మిస్టర్ పర్ఫెక్ట్, మా పుష్పరాజు ఏమనుకోవాలి?
ఏడి నీ మొగడు?
ఇక్కడ కూర్చున్నాడు చూడు, ఈయననే అద్దాలు.
అగ్గో అద్దాలు. అదే చూస్తాను బాగా.
నేనే నీ మొగడా? నేనే పేరేంది?
ఆయన పేరు పట్టుకుచ్చుల పర్వతాలు, నా పేరు బర్రెపిర్రల బతుకమ్మ.
నీ పేరు?
అగో ఇవి పెళ్లి కాకముందా పెళ్ళి అయినాక నా పేర్లు
నీ పెళ్ళైనా కదా పెళ్లి కాకముందా?
ఏంటి అవి
పేర్లు
పేర్లు.
పేర్లా? ఇక పెళ్లి కాకముందు ఇవ్విండే, ఇక పెళ్ళి అయినాక లేటెస్ట్ గా ఫ్యాషన్ గా మా ఊరు గుడ్డయ్య గారు పెట్టిండు మాకు.
ఏంటి అవి? ఆ.
ఏం పేర్లే?
ఆయన పేరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నా పేరు ప్రవళిక.
నీ పేరు? అయ్యా కర్రె ప్రవళిక.
నీ ప్రబలిక మీద బంధువయ్యా.
ప్రవళిక నల్లవారమ్మ.
ఆడ కూర్చొని అవులవులు అంటాను.
ఏ పోరి I love you అంటాండే.
కానీ దాసి,
ఆయన ఎర్రగా నువ్వు కర్రగా అసలు కలిసి బ్లాక్ అండ్ వైట్ టీవీ.
కానీ దాసి ఇంట్లో పోదాపా.
ఆ. ఆ.
అమ్మా
ఇట్లా కంటే
ఏందే
ఇంకా ఇంట్లో కంటే నా మొగడు చూడలే ఇంకా.
ఓ బిత్తిరిముండా,
ఫీల్ అవుతాడు.
ఆయన ఫీల్ అవుతాడు ఇట్లా అంటే.
ఏయ్ బిత్తిరిదాన్ని అట్లనే అపార్థం చేసుకుంటా నేను ఎప్పటిదా ఉంచుకున్నా.
ఉంచుకున్నావా? నేను అసలుదాన్నా, నేనా నిజాడిదాన్నా, నేనా సంవత్సరం నేను లంజనారా మరి?
నేను సంసారం అంటే నామ అందరు చూస్తారు, లోకం కనిపిస్తలేదా?
ఓ ఓ బిత్తిరిముండా, నేను ఎందుకు అపార్థం చేసుకుంటానో, ఎందువల్ల అట్లా మాట్లాడతాను? అరే ఒక్కొక్క మాట రెండు అర్థాలు ఉంటాయి.
ఏంటి అయ్యా
మా తాత కింద మీ అమ్మ కొరువు చేసిందా?
చేసింది
మా బాబు కింద మీ అమ్మ నౌకరు చేసిందా?
చేసిండు.
చేసిండు
నా కింద దాసిరికానికి ఎప్పుడు ఉంచుకున్నా. మరి ఉంచుకున్నట్టు దేనికి అనుకున్నావు?
ఓ పరకాలు రూట్ పోతుంది అది.
పరకాలు
అద్దు మన నిజాతి కూడా రూట్ రా, వేరే రూట్లో పోకు.
ఇక నా మొగడింటే నేషనల్ హైవే.
మన నేషనల్ హైవే అవుతుంది. ఇగో దొరుకుతాను, మంచిగా చూసుకో. నేను కత్తిరిపోతానా?
పో.
సరేనయ్యా వెళ్ళు.
దాసి వల్ల చేసిన పెట్టిండే.
17 మేడల్లా తల్లి నీలావతి దేవి దాసి బిడ్డల ఏనాడు దగ్గర పిలిచినా, అమ్మా దాసి, మీలో కూడా మీరేదో మోమాట పడతారేంది?
అమ్మా దొరసాని, మీరు సంతాన ఫలానికంటే పోతురి, సంతానం దొరికిందానమ్మా?
వేణం మాకు పరమాత్మను మెచ్చిండు, మాకు చక్కని సంతాన ఫలం ఒడిగట్టిండే.
మీతో నేనన్నా రాబో, నేనే 10,000 అడకచ్చుకపోదునా?
నువ్వెందుకే ఓ పిచ్చిదానా ఏమన్నా టమాటాలా కూరగాయలు అనుకుంటానమ్మా.
వంకాయలు
గవే సంతాన ఫలాలవ్వ.
సంతాన ఫలాలంటే ఇంతకు నీకు మొగడే లేడు కాదే.
మొగడుంటి కంటే పేరా అవ్వ, మొగలేక కంటే ఈనాడు పేపర్లో ఇంత తెలిపడుతుంది.
ఓ పిచ్చిదానా, అది చెడ్డ పేరు.
ఏ పేరు అయితే అవ్వా, పేపర్కి ఎక్కిన లెక్క, బిత్తిరి సత్తి చదివింది లెక్క.
సరే రేపు పొద్దుగాల నేను యూట్యూబ్లోకి ఎక్కిస్తాం కానీ
ఎక్కిస్తావు, నీతో అవుతుంది అవ్వా.
ఎక్కడి దాన్ని ఎక్కుతుంది.
ఎక్కుతుంది ఇక.
కానీ దాసి అంత ఎట్టునో అవుతుంది.
ఓ ఏందమ్మా అయితుందా? ఓ నాకు గిట్నే అయిందమ్మా.
ఎప్పుడే?
ఓ నా పెద్ద పోరడు కడుపులు ఉన్నప్పుడు ఆ డాక్టరే చూసిండు, ఆ డాక్టరే చూసిండు.
ఏ మంచిరా డాక్టరా?
ఓ నా పెద్ద పోరడు కడుపులు ఉన్నప్పుడు ఓ ఒక్కరెందుకారో ఆరుగురు పోరగాళ్ళు, ఆరుగురు హాస్పిటల్నే,
అంటే నీకు పోరడా? ఏంటి ఏ ఆ మంచిరాలా?
ఆరుగురిని అన్నవా?
ముగ్గురు మొగలు ముగ్గురు ఆడళ్ళవ్వా.
ముగ్గురు మొగలు ముగ్గురు ఆడోళ్ళ కన్నవా?
ఓరి గట్టిగానే ఉంది ఆరుగునేసి.
వాళ్ళ పేరేం పేరు పెట్టే తెలియదు.
అయ్యో నా కొడుకుల పేరు నీకు తెలియదా? మీ దోషాలే మా సుందరుల పేరు మీకెట్లా తెలుస్తుందా?
నువ్వు ఎప్పుడు చెప్పినవే నాకు?
ఓ మా కొడుకులు ఒక్క తీరు ఉన్నారు అయ్యగారు అని చెప్తే గాయగారే పెట్టిన గుడి అయ్యగారు.
ఏం పేర్లు?
ఏం పేరు?
ఓ నా కొడుకు పేరు రాకేష్, లోకేష్, లూకేష్ కాదవ్వా?
రాకేష్, లోకేష్, లూకేష్, అందరు వేసుగాలే.
వేసాలు.
ఏసు కాలే.
మరి బిడ్డల పేరు
ఓ నా బిడ్డల పేరు కూడా ఒక్క తీరు ఉండాలని అయ్యగారు ఎప్పుడు నా పేరు ఏమని పెట్టింది ఎరికేనా?
ఏమని పెట్టినావు?
ఓ నా బిడ్డ పేరు ఉడకపోసి, ఉబ్బరపోసి, చెమట పోసి.
అబ్బా అయ్యో ఓరి అక్క
అందరు పోసగాలే.
నేను పోసురు వాళ్ళు వేసులావా
పోరగాళ్ళు చూడపోసి చూడపోసి కర్రగా
కదా పోసవ తల్లి పేరు కలవాలని.
గట్లా.
అయినా దాసి అంత
ఓ ఏందమ్మా ఏమైందమ్మా? అయితుందా?
ఒక్క ముక్క తింటే
ఒక్క బుక్క తింటా రెండు బుక్కలు కక్కొచ్చినట్టు అవుతుందా?
అయితందే కడతాంది.
ఓ ఊచిన కాడ మడుగులు కడతానయా? అవి చూస్తే నాకబుద్ధి అవుతుందా?
అంటే పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా చింతకాయలో మామిడికాయలో.
అవుతుందట అవుతుందట, నాకేమెరక పాడి అని.
గప్పుడు తల్లి నీలావతి దేవి అలనాటి వారికి పుణ్యాల నెలలన్నర, మహిళలాంటి వారికి పాపాల గడియలన్నరాట. తల్లికి గడియల కొద్ది గడియల కొద్ది గర్భిణి ఏర్పడబట్టనా. అమ్మమ్మ మదనా సుందారి
సుందారి
కలలో
కడతా ఉన్నాయో
మన సుందారి నిన్న మొన్న టోలే
సువరయ్యారి నిరలేకపోతే రాగవయ్యారి
కళ్ళు గిరగిర తిప్పి కాళ్ళు
కాలే కలుపుందే మారయ్యారి
మన సుందారి ముక్కేందుకుడు?
సువరయ్యారి.
ఓ ఏందమ్మా అంత కింద కక్క పడుతుంది? అసలే మన పాలిచ్చే బండలా.
ఓ పో 2 లీటర్ ఇస్తానే.
ఓ గట్టగా పాడుకో, పాలిష్ పాలిష్ బండలు అంటానా? ఎప్పుడైనా వేసుకునే ముఖమేనా అర పాడుకో.
నువ్వు వెళ్ళేసుకున్నావు
ఓ మా బాత్రూమ్ లో గిడికచ్చే ముడతారు ఆ కథలు. ఇక్కడ అడిగిన అనుకుంటారు పాడుకో.
ఇంటిలో వరకప్పుంచిగా మరి
ఓ మా నీకేమైనా మా బాత్రూమ్ పాలిష్ బండలు.
బాత్రూమ్లే ఉంటాయి గోడల మీద.
బాబా మెల్లగా చికెన్ వేడి వేడి బయటనాం కదా, బాగా లేట్ అయింది. ఓ నిజంగానే కక్కేవు అంతే.
చెప్పలు తినరు, చెప్పలు తినరు, లేట్ అయింది అంటారు.
ఏం చేయాలి రా పర్వత అవుతుంది రా బాడుక.
పర్వాయి ఏం చేస్తావు? అయ్యో
కక్కింది తింటే ఆ రోజు దాకా ఆకలే కదమ్మా.
డాక్టర్ చెప్పిన మంచిగా డాక్టర్.
మంద మామిడి పళ్ళు కూడా చేస్తావమ్మా రాజ దొరసాని.
అదే మంచిగా
అమ్మమ్మ మన రాజుందారి గోంగూర పచ్చ నూరి పెడతాము రామయ్య.
దీని రోలు పెద్దగానే ఉంది. రోలు
అమ్మమ్మ మదరాజుందారి
రోళ్ళకాడి మళ్ళీ
మైదాకు ముద్దాలు మరి మారి మింగో రాజ దొరసాని.
ఓ దాసి గిట్టున్నోళ్ళు మైదాకు ముద్దలు తింటే ఇద్దరు పుట్టిరు కానీ నాకు తెలియ. ఇట్టున్నోళ్ళు మైదాకు ముద్దలు తింటే ఏమైంది నావా?
పవనికి తెలియదా గిట్టునలు మైదాకు ముద్దలు తింటే పుట్టే పొలాలు ఎర్రగా తెల్లగా దొండ పంటలు పుడతారు నామా.
మా అవ్వ తెలివి కలదయ్యపడికే నేను మైదాకు ముద్దలు తింటే ఎర్ర పుట్టినా కానీ మీ ఇద్దరు అవ్వలు ఏం తినపడికే గిట్ల కర్ర పుట్టిర్రు.
అయ్యా ఈ పోరి కడుపున్నప్పుడు వీళ్ళవ్వ మా అమ్మగారు ఏం చేస్తారు? పొయ్యి కడుపుకొని పొయ్యిల బొగ్గులు సిలిండర్ కాటిక డబ్బాలు చింత గింజలు బొందపుడు తింటే చెడ కర్ర పుట్టిన కాదు నామా.
కొంతప్పుడు లేచుకొని ముక్కిరా ముట్టకుండా
అయినా నువ్వు బాగా ఫీల్ అవుతాను ఎర్రగా ఉందని. నీకేం ఎరకమ్మా, ఎర్రగున్న చూస్తావు. ఎండాకాలం తిన 100 రోజుల పని తోలినాం అనుకో పట్ట వాటి వరకు ఒక కొంక కొంక అవుతుంది. ఇక ఏడ చెట్టు దొరికితే గానే కూర్చుంటారు. అదేమో నల్లగున్నలు తీసుకుపోయి ఇక మురికాయలు పెట్టి తీసినా కానీ ఈ డాంబరు ఎట్లా మెరుస్తుందో గట్టి మెరిసిపోతాం ఎప్పటికైనా.
నల్లగుండాలు పోతే అంటే డామరోడ్ కలర్ వెళ్తాడా మా కలర్ వెళ్తుందా?
అయినా నువ్వు ఎర్రగా ఉన్నావు బాగా ఫీల్ అవుతావు. ఎర్రగా ఉన్నాడు తోలు శృంగారం, నల్లగా ఉన్నాడు రాత శృంగారం అమ్మా.
తోలు చూసుకొని ముడతావు.
తోలే పోరు చూసినావా దాని మోకం చూస్తే ఎంత ముద్దు, దాని మూతి చూడు. మన కర్ర దుడ్డే మూతి ఎట్లుంటది కట్టున్నది.
అది నాకు చూడకపోయినా ఒకసారి నీకు
నువ్వు నాకు లంజే.
అమ్మమ్మ మానసుందారి అంటే గడియాలు
తెలుస్తుంది.
కట్టాలున్నాయో రావయ్యా.
మానసుందారి సువర్ణయ్యారి నీళ్ళల్లా మెరిసేటి నీడాల చూసే
నీడాలా చూసే బాబా కనిపిస్తలేవుగా నీడలు అంటే అయితే కనిపిస్తాయి కాదు మరి ఆయన లంజ
మాల సుందరి సువాల వయ్యారి పొట్ట మీది కొంగు పొంగు కదలేవయ్యారి.
కాదే మన చెప్పలేకుంటారు.
చూస్తానమా?
అయితే సుత్తడు
తమ్ముడు తాగపోవు.
మాల సుందరి
దొరసానంటే పుట్టోలు ఉన్నది నీకే ముట్టినా నువ్వు చదువుకుంటున్నావు.
గట్టగా పాడుకో. రాబోయే కాలంలో కాబోయే ప్రెగ్నెన్సీ కూడా మేము కూడా నేర్చుకుంటాను.
ఇదొక్కటే నేర్చుకుంటున్నావా ఇంకేమన్నా నేర్చుకుంటున్నావా?
ఇంకేముంటారా పాడుకో.
రేపంచలు మా ఇంటికి రా, నేను నేర్పుతా.
నువ్వు నేర్పుతావా? ఏది మా పాడుకో. నువ్వేం నేర్పుతావురా?
ఏంది మా
ఒక్క బీరు తాగితే కథ అవుతు నువ్వు
ఓ ముండా, నీ అసలు ఒక్కొక్కటి తెస్తే ఎక్కువ అని
అంతే. ఒక్కొక్కటి
ఆనాడు ఏడు మేడల ఉన్న కాడ ఆ తల్లి నీలావతికి 5 గడియల్లా ఆ పిండవావతలు పోతుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాగానే అవుతారు.
7 గడియల్ల ఎలక పళ్ళు పోతున్నాయి. 9 గడియల్లా ఏనాడు తొలకాడ పిండమా. పందిరి మీద గుండు పత్తి నిమ్మ పండు వాళ్ళ కురసాట్లు పడే సమయం దగ్గరికి వచ్చింది. నిండు ఏడు వాళ్ళు పడే సమయం దగ్గరికి రావట్టేనా. అమ్మా రామ రామ రఘు రామ దేవ రామ రామ
రఘురామ దేవా
అమ్మమ్మ
అయ్యో
అయ్యో అమ్మమ్మ నేను తారా
ప్యాంటు వలిగింది కదా, షార్ట్ వలిగింది చూసినా.
ఎంత రంగుల పిండ అమ్మా, ఎంత రంగుల పిండ
చూపెట్టు. అమ్మా
అమ్మమ్మ ఎంత రంగుల పిండ అమ్మా.
నీ కట్టం పాడు వాడా. ఏ కట్టం నీ కట్టం పాడు.
చుట్టాల విలిపియారమ్మా, చుట్టాల విలిపియారమ్మా, నా చుట్టూ కూర్చుండారే కొమ్మ.
ఇల్లంతా మన చుట్టాలేవా? ఇల్లంతా మన చుట్టావా? సూరవ్వ మన చుట్టే.
అమ్మా చుట్టాల విలిపియారమ్మా,
అయ్యో
బంధువుల విలిపియారమ్మా.
అరే
మొత్తను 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 ఎక్కడ పోతుంది ఎవలాడ రాజన్న?
మొక్కు లంజముడ మంచి మొక్కు, బందిపోతామ్మ మొక్కు, ఎవడాలి మొక్కు, మంచి మొక్కు.
ఓ తల్లి పిల్ల సల్ల ఉంటే నా డోలు కొట్టాడు పెన్నాన్ని ఎవలాడ తీసుకుపోయి దానికి దారుణం చేపించి నీకు నున్నవా గుండు గీకిత్తా.
ఓ పోరి వారికే ఉన్నావే, ఇంకేం గీకిస్తావే?
అక్క కోసలు మీది మీ తెల్ల తెల్లయి.
రేపంటే నువ్వు నాకు అత్తా మరి, లేకపోతే నీ మరదలు తోలు.
నన్నేం చేసుకుంటారా బాడక? ఓ నా మరదలు తలుతుగా ఇవరకే నా మరదలకు సమ్మక్క దేవుని ఇచ్చా ఉన్నది. ఇక మొన్న వేరే సమ్మక్కల పుణ్యానికే మా ఊరు సహకారి గుత్త బస్సు పెట్టిండు కదా, గుత్త బస్సు పెట్టిండు.
ఓ మెల్లగానే గుత్త.
అంటాడు ఈయన.
మమ్మల్ని తీసుకుపోయి చంపనవక్కడ దింపినాక ఇక నా మరదలు కాళ్ళ పసుపు పెట్టుకోండి, చెప్పలే గంధం పెట్టుకోండి, చంపనవాళ్ళు అడిగేసిందో లేదో నా కెక్కం కెక్కం నా దారి దారి బండే చంపన్నవాకు నా చిలకలాది గట్టు నా చిన్ని మేడారము
అబ్బి అనంత మేపు.
నా తండ్రి బయట గుద్దా.
పగిడిద్దరాదే.
మళ్ళా కథ సుఖం ఏమో చెప్పాలా బాడిక?
ఓ పిచ్చిదార, మీ మరదలు ఆమాటింది నేనే.
నీకేం దేవుడు
నాకు దుర్గా మొవ్వాలి అని చెప్పుకో, నేను తలుపుకుంటాను అని చెప్పు.
ఓ నీకేందే?
అబ్బబ్బా
అగదుడు
అబ్బా
ఊరుకోయే.
ఏంది
అబ్బా ఇది బ్రహ్మలే దేవుడు నాకు ఎరికే.
నీకేందే?
అబ్బా ఎంత భూతమైంది కాదే.
ఏమైంది ఏమైంది స్వామి, ఏమైంది?
ఏమైంది బాగా, ఏమైంది?
ఏమైంది జర చెప్పు.
అబ్బా మీరు దుబ్బలేపురు కాదే,
నువ్వా?
ఏంది గాలికి ఇట్లా మన
ఏ కాదులేవా?
అది గాలి లేక దుబ్బ కాదే.
దుబ్బలేవచ్చు
మరి ఏం నువ్వా?
మరే ఈడ అగరబస్తీలు పెట్టిర్రు ఫోటోగ్రాఫర్.
అబ్బబ్బా మీరు పొగలేపిరు కాదే,
అగరవాసి పోగనా?
అగరబస్తీలు పెట్టి రాపోకనా పెట్టలే.
పొగ కాదే.
బాబా ఇంకేం బాగా బాధ్యత
ఎవరన్నా గిట్లా సిగరెట్ తాగుతారా, బీడి తాగుతారా?
నా పెయ్యంత ఆరు మంటలు మంట పట్టేలాగే.
సిగరెట్ బీడి కావచ్చు,
అబ్బా
ఏం పోగా?
సిగరెట్ బీడి కావచ్చు.
ఆ పొగ కాదు లాగే,
ఆయనతో మైసచ్చిపోయిన పట్నాలు వేసుకున్నారు మొన్న చివరి.
మై సచ్చి పొగ కాదు లాగే.
మరి ఏం పోగా?
మరి ఎలా ఉన్నా మరి గుగ్గిలం పోవనా ఏంది?
అబ్బబ్బా ఆరు మంటలు మండబట్టినా.
ఏం మాట్లాడుతున్నావా?
అది గుగ్గిలం పోగానే అయ్యింది.
అబ్బా ఆ పొగ ఈ పొగ ఏ పొగ కాదు లాగే.
మరి ఏ పోగా జర చెప్పు.
అబ్బా గింతేది మధ్యలాగే వాళ్ళు ఎవరో విత్తురు కాదురా.
ఓ దేవుడా,
గిదే దేవుడు చెప్పేది.
అయ్యో
ఎవరు ఎవరు ఈ దేవుడా చెప్తే? దేవుడు వచ్చిన వారి వాసన తాయక్కలన్నా
అయ్యో ఏమైందవ్వా? ఏమైంది?
ఏమైందమ్మా?
ఓ ఏం లేదా?
ఏ దేవుడు చెప్పిండు, దేవుడు.
నాకే ఏంది అందరు అవుతారు?
అయ్యో బంధువుల పిలిపియారమ్మా, బంధువుల పిలిపియారమ్మా, బంధువు కూర్చుండాలే కొమ్మ, బంధువుల పిలిపియారమ్మా,
బంధువుల వినిపియారమ్మా, బంధువుకుండాలే కొమ్మ, బంధువుల వినిపియారమ్మా మాయమ్మ.
అయ్యో మంత్రసాల విలువారమ్మా, మంత్రసాల విలువారమ్మా, మంత్రించి నిల్లవారమ్మా, అయ్యో మంత్రసాల విలువారమ్మా. ఆనాడు తల్లికి ఆపది ఎందుకంటే అందులో దాసి వెళ్ళిపోయి మంత్రసాని ఏనాడు తోలక వచ్చిందో. అరే రే, అన్నము తప్పుతే గండమాయరా,
గండి మేడమై తమ్మకు మొక్కులు.
అన్నము తప్పుతే గండమాయరా, గండి మేడమై తమ్మకు మొక్కులు.
అన్నము తప్పుతే గండమాయరా, బుడి పల్లె పోచమ్మకు మొక్కులు.
అన్నము తప్పుతే గండమాయరా, గండి మేడమై తమ్మకు మొక్కులు.
జనమా జనమాల వద్దమ్మా, ఈ భరతో. అమ్మా,
జనమా జనమాల వద్దమ్మా.
అరే మనసు మెత్తనై
మగడు
మనసు మెత్తనై మోడ్డయవై.
కాకాకన కానుక జరిగే.
ఓరి అరుణ మాదేవా, అరుణ మాదేవా, బాల ఉండేది గడియాలో బాల, ఉయ్యల మామిల్లురా.